హలో అండి, నమస్తే అందరికీ. జూనియర్ ఎన్టీఆర్ మరోసారి వార్తల్లో నిలిచారు. మొన్న ఈ మధ్యే ఎన్నికల్లో భాగంగా హైదరాబాద్లో తారక్ ఓటు వేశారు. అయితే అతను వేసుకున్న చొక్కా రంగు గురించి సోషల్ మీడియాలో ఒక రేంజ్ డిస్కషన్ నడిచింది. దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు మాత్రం ఎన్టీఆర్ తన గొప్ప మనసు చాటుకుని వార్తల్లోకి ఎక్కాడు. ఇప్పుడు ఈ విషయం వైరల్ అవుతోంది. ఇంతకీ తారక్ చేసింది ఏంటి అంటే, చిన్న సాయం చేసినా సరే గొప్పగా చెప్పుకునే రోజులివి. అలాంటిది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని జగ్గన్నపేట ఊరిలో వీరభద్రస్వామి ఆలయానికి ఎన్టీఆర్ కుటుంబం 12 లక్షల నర విరాళమిచ్చింది. కానీ ఈ విషయం పెద్దగా బయటకు రాలేదు. తాజాగా కొందరు నెటిజన్లు శిలా ఫలకానికి సంబంధించిన ఫోటోని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో తారక్ ఉదారత నలుగురికి తెలిసింది. ఇక సినిమాల విషయానికి వస్తే ఆర్ఆర్ఆర్ తర్వాత దేవరా చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. అక్టోబర్లో పాన్ ఇండియా వైడ్ రిలీజ్ కానుంది. ఈ నెల 20న తారక్ బర్త్డే సందర్భంగా తొలి లిరికల్ సాంగ్ రాబోతుందని సమాచారం. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి అనిరుద్ధ సంగీతం అందిస్తున్నాడు. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది.